కామ్రేడ్స్, ఇవాళ ఈ దేశంలో ఒక ఆశలు నింపుతున్న పోరాటం జరుగుతూ ఉంది ఢిల్లీలో. ఈ దేశానికి ఒక దిశానిర్దేశం చూపించేటువంటి ఒక కర్షక శక్తి ఈ దేశంలో ఎర్రకోటల్లో చలి పుట్టిస్తూ ఉన్నది. పాలక వర్గాలను గజగజ వణికించేటువంటి ఒక రైతాంగ ఉద్యమం జరుగుతూ ఉంది. ఆ రైతాంగ ఉద్యమం రేపటి మన పిల్లల కోసం, రేపటి ఈ నేల విముక్తి కోసం, రేపటి ఈ దేశ భవిష్యత్తు విముక్తి కోసం జరిగేటువంటి పోరాటంగా ఈ యొక్క ఢిల్లీలో జరుగుతున్నటువంటి రైతాంగ పోరాటాన్ని మనం గుర్తించాల్సినటువంటి అవసరం ఉన్నది. కార్పొరేట్ శక్తుల్లోకి వ్యవసాయం వెళ్లకుండా, బహుళజాతి సంస్థల చేతుల్లోకి వ్యవసాయం వెళ్లకుండా ఒక స్వదేశీ వ్యవసాయం, ఒక స్వదేశీ ఆర్థిక శక్తిగా వెళ్లే దిశగా వ్యవసాయం ఉండాలని కోరుతూ ఉన్నారు ఈ దేశంలో ఉన్నటువంటి రైతులు. కానీ దానికి విరుద్ధంగా ఈ దేశంలో స్వదేశీ ముసుగులో అధికారంలోకి వచ్చినటువంటి మోడీ ప్రభుత్వం మొత్తం ఈ దేశంలో ఉన్నటువంటి పెట్టుబడిదారులకు అనుకూలమైనటువంటి వ్యవసాయ చట్టాలు చేస్తూ ఈ దేశంలో ఉన్నటువంటి రైతాంగాన్ని మొత్తం ఆత్మహత్యల పాలు కుదేలు చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నది. కావున ఈ దేశవ్యాప్తంగా మనం తినే ప్రతి మెతుకు రైతుల యొక్క శ్రమే అనేటువంటిది గుర్తించి రైతుల పక్షంగా నిలబడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ మోడీ ప్రభుత్వం తెచ్చినటువంటి వ్యవసాయ చట్టాలు అమలైతే మార్కెట్లు ఉండవు, మనకు గిట్టుబాటు ధరలు ఉండవు, వ్యవసాయం చేసే పరిస్థితి కూడా ఉండదు. వేల ఎకరాలు పెద్ద పెద్ద బడా పారిశ్రామికవేత్తలకు ఇచ్చి రైతులే అందులో కూలీలుగా పనిచేయాల్సినటువంటి పరిస్థితి రానుంది. కావున మోడీ ప్రభుత్వం తెచ్చినటువంటి ఆ మూడు వ్యవసాయ వ్యతిరేక చట్టాలను ఖచ్చితంగా రద్దు చేయాలని దేశవ్యాప్తంగా రైతులందరూ ఉద్యమిస్తూ ఉన్నారు. రైతులకు మద్దతుగా కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, మేధావులు, రచయితలు అందరూ సంపూర్ణంగా మద్దతు ప్రకటిస్తూ ఉన్నారు. దేశంలో ఇప్పటికే ఢిల్లీ రైతు ఉద్యమంలో 25 మంది రైతులు కూడా మరణించారు. రోజు రోజుకు ప్రాణాలు కోల్పోతున్నారు. ఒక డైరెక్టర్ జనరల్ స్థాయి ఐపీఎస్ అధికారి కూడా రైతులు చేస్తున్న పోరాటంలో న్యాయము ఉందని రాజీనామా చేశాడు అంటే ఆ ఉద్యమంలో ఉన్నటువంటి నిజాయితీని, ఈ దేశాన్ని పాలిస్తున్నటువంటి దళారీ పాలక ఫ్యాసిస్టులను ఎంతగా వ్యతిరేకిస్తున్నారో మనం అర్థం చేసుకోవాలి. ఈ దేశంలో ఇప్పుడున్నటువంటిది దళారీ ఫ్యాసిస్టు పాలక వర్గం. ఈ దళారులు ఎవరికి పనిచేస్తున్నారంటే ఈ దేశంలో అంబానీలు, ఆదానీల కోసం, జిందాల్ కంపెనీల కోసం పనిచేస్తూ రైతాంగాన్ని మొత్తం నట్టేట ముంచడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంలో మనం రైతులకు అండగా నిలబడితే రైతులు మన కోసం కొట్లాడుతూ ఉన్నారు. రైతుల కోసం మనం కూడా నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. కనుక విద్యార్థి మిత్రులారా, కార్మిక కర్షకులారా, మనం రైతులు చేసేటువంటి పోరాటానికి మనం ఇక్కడ ఈ ప్రాంతం నుంచి కనీసం గొంతెత్తు నినదిస్తే వాళ్ళ పోరాటానికి మనం మద్దతు ఇచ్చిన వాళ్ళుగా తయారవుతాం. కనుక ఖచ్చితంగా మనం గ్రామ గ్రామానికి తీసుకెళ్ళాలి. ఈ కొత్త చట్టాల వల్ల రైతులకు రాబోయే రోజుల్లో ఎంత అన్యాయం జరుగుతుంది అనే విషయాన్ని కూడా మనం కూలంకషంగా చెప్పడం ద్వారా రైతులు మళ్ళీ ఉద్యమంలోకి రావడానికి, స్థానికంగా కూడా మనం ఉద్యమాలు ఉధృతం చేయడానికి అవసరం ఉంటుంది. కనుక ప్రజలుగా, రచయితలుగా, విద్యావంతులుగా, ఉపాధ్యాయులుగా ఈ యొక్క చట్టాలను ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. మోడీ చేస్తున్న దుర్మార్గాన్ని, షా చేస్తున్నటువంటి ఆధిపత్యాన్ని, అణిచివేతని ఖచ్చితంగా మనం ప్రజల్లోకి తీసుకెళ్ళి ఈ మోడీ ఫ్యాసిజాన్ని అంతం చేయకపోతే, ఈ మోడీ ఫ్యాసిజాన్ని తిరస్కరించకపోతే, వీళ్ళని గద్దె దించకపోతే ఈ దేశంలో భవిష్యత్తులో ప్రజల వైపు మాట్లాడేటువంటి కళాకారులకు కానీ, కవులకు కానీ, రచయితలకు కానీ, ఉద్యమకారులకు కానీ ఎక్కడా గొంతెత్తకుండా జైళ్ళకు తోసేటువంటి ఒక ఆధిపత్య facisam అనేటువంటిది ఇవాళ దేశవ్యాప్తంగా కొనసాగుతుంది. ప్రియమైనటువంటి ప్రజలారా, రైతాంగ పోరాటాలకు మద్దతుగా నిలవడానికి కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఉద్యమకారులకు ఉద్యమాభినందనలు.